మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు వరంగల్ ఎనుమాముల మార్కెట్ యార్డును సందర్శించారు. రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. సీసీఐ చర్యలతో పత్తి రైతులు రోడ్డున పడ్డారని అన్నారు. విధి లేక దళారులకు రైతులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పారు. క్వింటాల్ కు రెండు వేలకు పైగా నష్టపోతున్నారని హరీష్ రావు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా వైఫల్యం చెందాయన్నారు. రైతులకు అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారని, చేతల్లో నరకం మాత్రం చూపిస్తున్నారంటూ హరీష్ రావు దుయ్యబట్టారు.
తప్పుడు విధానాల వల్ల పత్తి రైతులు తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. ఇవాళ సీసీఐ ఒక తుగ్లక్ లాగా ఒక పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటా ఉంది. ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న C C I L one, L two, L three విధానం తేవడం కావచ్చు, కపాస్ యాప్ తీసుకురావడం కావచ్చు, గతంలో ఎకరానికి పన్నెండు క్వింటాళ్లు కొంటే దాన్ని తగ్గించి ఏడు క్వింటాళ్లే కొనాలనే నిబంధన కావచ్చు, ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమ ఉండాలి అనే నిబంధన కావచ్చు. ఇలాంటి తుగ్లక్ చర్యల వల్ల రైతులందరూ కూడా రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజుల నుంచి జిన్నింగ్ మిల్లులన్నీ మూతబడ్డాయి. పత్తి కొనుగోలు ఎక్కడికక్కడ నిలిచిపోయింది. దాంతో రాష్ట్రంలోని పత్తి రైతులంతా కూడా అయోమయమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. ఇలా రైతులకు పత్తి అమ్ముకోవడానికి అవకాశం లేక అడ్డగోలుగా దళారులకు అమ్ముకోవాల్సి వస్తూ ఉంది. పత్తి మద్దతు ధర ఎనిమిది వేల ఒక వంద రూపాయలు, కానీ ఈరోజు పత్తి కేవలం ఆరు వేల రూపాయలకు మాత్రమే రైతులు అమ్ముకుంటున్న పరిస్థితి. ఓ క్వింటాల్ మీద రెండు వేల రూపాయలు ఇలా పత్తి రైతులు నష్టపోతూ ఉన్నారు. ప్రభుత్వమేమో మాటల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నారు, చేతల్లో నరకం చూపిస్తూ ఉన్నారు.
అంతేకాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా విమర్శించారు హరీష్ రావు. సీఎం రేవంత్ కి ఉప ఎన్నికపై ఉన్న శ్రద్ధ రైతులపై లేదు అన్నారు. ప్రధానితో మాట్లాడి పత్తి కొనుగోళ్లు జరిపేలా సీఎం చూడాలని కోరారు. C C I Cotton Corporation of India L one, L two, L three విధానాన్ని రద్దు చేయాలి అని హరీష్ రావు డిమాండ్ చేశారు. ఎకరాకి పన్నెండు క్వింటాల్ పత్తి కొనుగోలు చేయాలన్నారు. కపాస్ యాప్ ని రద్దు చేయాలని కూడా హరీష్ రావు డిమాండ్ చేశారు.
బడే బైతో నీకు మంచి సంబంధాలే ఉన్నాయి కదా, మరి చోటే బై పోయి ఆ బడే బైని కలిసి ఈ పత్తి కొనండి, మా పత్తి రైతుల నిబంధనలు సవరించండి అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత నీకు లేదా రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా. ఉప ఎన్నికల్లో గెలవడానికి విచ్చలవిడిగా డబ్బులు పంచినావు, కానీ పత్తి రైతులకు మద్దతు ధర ఇప్పియవా? ఎనిమిది వేల ఒక వందకు అమ్మాల్సిన పత్తిని ఆరు వేలకు ఏడు వేలకు అమ్ముకొని ఇలా రైతులు నష్టపోతా ఉన్నారు. ఒకవైపు అకాల వర్షాలతో పంట దిగుబడి తగ్గిపోయింది, పత్తి చేన్లన్నీ దెబ్బతిన్నాయి. ఆ పండిన పత్తి కూడా కొనే దిక్కులేక, పెట్టిన పెట్టుబడి రాక ఇలా రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. మేము కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు పెట్టిన L one L two L three విధానాన్ని రద్దు చేయండి, ఎనిమిది నుంచి పన్నెండు శాతం తేమ విధానాన్ని సవరించండి, అదేవిధంగా ఈ కపాస్ యాప్ను రద్దు చేయండి. రైతులకు ఎవరికి స్మార్ట్ ఫోన్లు ఉండవు, కపాస్ యాప్లో అందరూ కూడా నమోదు చేసుకోవాలంటే సిగ్నల్ ఉండదు, స్మార్ట్ ఫోన్లు ఉండవు, ఆ రైతులకు ఇబ్బంది అవుతా ఉంది.